Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మాజీ మంత్రి రోజా గారిని అరెస్ట్ చేయబోతున్నారా అంటే ప్రస్తుతం అలానే ఉంది పరిస్థితి. ఇప్పటి వరకు వైసీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు, గతంలో వాళ్ళు చేసినటువంటి ఏదైతే స్కాములు ఉన్నాయో ఆటోమేటిక్గా వాళ్ళ మీద కొన్ని కేసులు నమోదైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే కోర్టులో హాజరుపరచడం కూడా జరిగింది. వాళ్ళకి కోర్టులు శిక్షలు కూడా విధించినాయి. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రోజా గారు ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు కానీ, ఆ రోజు చేసినటువంటి పనులు కానీ జనాలు ఎవరూ మర్చిపోలేదు. ఇంకా కొంతమంది టీడీపీ వాళ్ళు అయితే ఎందుకు రోజా గారి విషయంలో ఇంకా ఆలోచిస్తున్నారు, ఇంకా లోపలే లేదు ఏంటి అనే పరిస్థితి కూడా ఉంది బయట. ఇది నేను అంటున్న మాట కాదు, బయట టీడీపీ వాళ్ళు మాట్లాడుకునేటువంటి మాటలు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళు కానీ మాట్లాడేది ఏంటంటే, ఏ వ్యక్తిని అక్రమంగా అరెస్ట్ చేయం, వాళ్ళు చేసినటువంటి శాఖల్లో ఏదైనా అవినీతి జరిగినట్టు కనుక తెలిస్తే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. అదే ధోరణిలో ఇప్పుడు రోజా గారి మీద కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. అండర్ గ్రౌండ్లో దానికి సంబంధించినటువంటి లెక్కలు కూడా చూస్తున్నారంట. అంటే ఎలాంటి కేసులు అంటే, adudam andhra అని చెప్పి ఒక ప్రోగ్రాం చేశారు. ఆ ప్రోగ్రాంలో వంద నుంచి నూట ఇరవై కోట్ల రూపాయలు సుమారుగా అవినీతి జరిగినట్టు వార్తలు వస్తున్నాయి. దాంతోపాటు ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ నగరి నియోజకవర్గంలో ఎవరి దగ్గర నలభై లక్షల రూపాయలు లంచం కూడా తీసుకున్నట్లుగా కేసులు ఉన్నాయి. మరి ఈ కేసులన్నింటినీ తవ్వి ఇవన్నీ ఎంక్వైరీ చేసి ఆవిడని విచారణకు పిలిచి అదే నిజమైతే అరెస్టు చేసే అవకాశాలు కూడా ఉన్నాయట. అంటే రోజా గారు ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ఒకేలాగా వాయిస్ వినిపించారు. మనందరికీ తెలుసు, చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఆవిడ వాయిస్ ఎక్కడా తగ్గల. అధికారంలో ఉన్న అలా మాట్లాడారు, అధికారంలో లేక అలానే మాట్లాడారు. ఇప్పుడు రీసెంట్గా మొన్న జరిగినటువంటి ఆ కుప్పం నియోజకవర్గంలో జరిగిన ఘటన గురించి కూడా ఆవిడ గట్టిగానే స్పందించారు. కుప్పం నియోజకవర్గంలో మహిళలపై ఇంత దారుణం జరగడం అది మీ ప్రభుత్వం వల్ల జరిగింది, మీరు అధికారంలో ఉండటం జరిగింది, కుప్పం నియోజకవర్గంలో మీరే కదా ఉంది, ఎందుకు అలా జరిగిందని చెప్పి ఆవిడ గట్టిగా ప్రశ్నించారు. ఓకే, తర్వాత వెంటనే చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. ఆవిడ స్పందించకముందే చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడకి న్యాయం చేశారు, అయిపోయింది. ఇలాంటి విషయాలు వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో జరిగినాయి. కానీ వాటి మీద ఎప్పుడు రోజా గారు స్పందించలేదు. ఎందుకంటే అప్పుడు ప్రభుత్వం వాళ్ళదే, ఏదైనా తప్పు జరిగితే కామ్గా ఉండాలి. ఏ రేంజ్లో విరుచుకుపడ్డారో పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు అన్నారో, చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని మాటలు అన్నారో, లోకేష్ గారిని అయితే అబ్బో అనరాని మాటలు అవి మనం చెప్పుకున్నా బాగోదు. అలాంటి మాటలు మాట్లాడిన రోజా గారు ఇప్పుడు మళ్ళీ కూడా అదే రకంగా ఉన్నారులే, కానీ కొంచెం తగ్గింది. ఏమనంటే లోకేష్ అనే పదానికి గారు అనేది యాడ్ అయింది, చంద్రబాబు అనే పదానికి గారు అనేది యాడ్ చేసుకున్నారు, పవన్ కళ్యాణ్ అనే పదానికి గారు అనేది యాడ్ చేసుకొని మాట్లాడుతున్నారు. ఎందుకు? అధికారంలో ఉన్నారు కాబట్టి గారు అని పిలుస్తున్నారు. లేదంటే ఆవిడ మళ్ళీ తెలిసిన విషయమే కదా ఆవిడ నోటు గురించి మనందరికీ. ఇలా విరుచుకుపడే ఆవిడ వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో అక్రమాలు చేశారన్నట్టుగా కేసులు నమోదైనాయి. ఆ కేసులు కనుక ప్రూవ్ అయితే ఆవిడని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. అలాగే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినా కానీ రోజా గారు మహా అయితే ఒక రెండు వంద రెండు వందల ఓట్ల మెజారిటీతోనే గెలిచారు. కానీ ఇరవై నాలుగులో ఓడిపోయింది మాత్రం నలభై ఐదు వేల ఓట్ల తేడాతో. అంటే ఎంత వ్యతిరేకత ఉంది ఆవిడ మీద. ఆవిడ్ని ఆ నియోజకవర్గంలో గెలిపించినప్పుడు ఎంతమంది లైక్ చేశారు, దీన్ని బట్టి మనకు అర్థం అవుతుంది. అలాగే ఇప్పుడు ఈ నలభై ఐదు వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన దానికి కారణం ఏంటని అడిగినా ఆవిడ చెప్పే పదం ఏంటంటే ఈవీఎంలు. ఈవీఎంలు వల్లే ఓడిపోయారంట. మరి ఈవీఎంల వల్లే మీరు ఈరోజు ఓడిపోతే మరి ఆ రోజు మీకు నూట యాభై సీట్లు వచ్చినప్పుడు ఎలా గెలిచారని చెప్పి కూడా జనాలు అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పే ఓపిక ఉంటేనే మీరు ఇలాంటి ప్రశ్నలు ప్రభుత్వాన్ని అడగాలి. ఎందుకంటే మీరు ఏదైనా ప్రశ్న ప్రభుత్వాన్ని అడిగితే జనాలు మీకు రిప్లై ఇస్తూ ఉన్నారు. అక్కడే అర్థమైపోవాలి జనాలకి మీ మీద ఎంత వ్యతిరేకత ఉందో. దాంతోపాటు ఒకవేళ నిజంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ అనేది జరిగితే మరి గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎందుకు గెలిచారు? అసలు ఈవీఎం ట్యాంపరింగ్ చేసి ఓడించాలనుకుంటే ముందు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారినే ఓడించేవాళ్ళు కదా. ఈ లాజిక్ ఎలా మిస్ అయ్యారు? ఈవీఎం ట్యాంపరింగ్ అనేది కేవలం మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి, జనాల్లో మీకున్న వ్యతిరేకతని లేదు అని నిరూపించుకోవడానికి, జనాలు మమ్మల్ని ఇంకా కావాలనుకుంటున్నారు, మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేస్తున్నారు జనాలు అని చెప్పి మందిని మభ్యపెట్టే అటువంటి ప్రవర్తనే తప్ప ఇదేది జనాలకు మేలు చేసే పరిస్థితి కాదు. ఈసారి మీరు అధికారంలోకి రావడానికి ఉపయోగపడే అటువంటి మాటలు కూడా కాదని నా ఉద్దేశం. ఒకవేళ మళ్ళీ మీరు అధికారంలోకి రావాలి అంటే ఈ భజన కార్యక్రమం ఏదైతే ఉందో అది మానేయాలి. పూర్తిగా మహిళా మంత్రులందరూ అధికారంలో ఉన్నప్పుడు భజన కార్యక్రమాలే చేసేవాళ్ళు. పొగడటం ఎంతవరకు పొగడతలతోనే నెట్టుకొచ్చేవారు. అసెంబ్లీలో ఉన్న సమావేశాలు లేదా ఇంకేదైనా మీటింగ్ జరిగినా కూడా ఈ మంత్రులంతా పొగిడే వ్యవహారాల్లోనే ఉండేవాళ్ళు. అంతేగాని జనాలకు మేలు చేద్దాం, నియోజకవర్గంలో ఉన్న సమస్యలు చెబుదాం అనే పరిస్థితి లేదు. మరి దాన్ని బట్టి ఈసారైనా మీరు గెలవాలి అంటే ముందు జనాల గురించి పట్టించుకుంటే అప్పుడు గెలుస్తారు. ఇంకోటి ఏంటంటే అధికారం వచ్చింది కదా అని పొలోమని ఎగేసుకుంటూ అవినీతి చేసుకుంటూ పోకూడదు. మీరు ఎంత అవినీతి చేశారో ప్రతిదానికి లెక్క ఉంది, చిట్కా తీస్తారు. తవ్వే సమయం వచ్చినప్పుడు అందరినీ వన్ బై వన్ తవ్వుతారు. అలాగే ఇప్పుడు ఈ రోజా గారి మీద ఆడుదాం ఆంధ్రాలో ఆరోపణలు కానీ, లేదంటే ఆ నలభై లక్షల రూపాయలు లంచం తీసుకున్నారనే ఆరోపణలు కానీ అవి నిజమైతే ఆవిడని అరెస్ట్ చేసే అవకాశం ఉందంట. మరి ఈ వీడియో చూస్తున్న వారంతా రోజా గారి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.